ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న హన్మకొండ జిల్లా కోర్టు బాంబు బెదిరింపుతో ఒక్కసారిగా స్థానికంగా అలజడి నెలకొంది. గుర్తు తెలియని వ్యక్తులు కోర్టులో బాంబు ఉందంటూ హన్మకొండ, వరంగల్ జిల్లా జడ్జీలకు మెయిల్ పంపించగా వారు విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో కోర్టు ఆవరణలో ఒక్కసారిగా అలజడి చెలరేగింది. ఇవాళ ఉదయం గుర్తు తెలియని వ్యక్తి నుంచి హనుమకొండ, వరంగల్ జిల్లా కోర్టు జడ్జీలకు ఒక మెయిల్ వచ్చింది. కోర్టు నిర్వహణ సమయంలో దాన్ని చూసుకున్న జిల్లా జడ్జీలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కోర్టులో బాంబు ఉందనేది ఆ మెయిల్ సారాంశం కాగా జిల్లా జడ్జీలు వెంటనే విషయాన్ని వరంగల్ కమిషనరేట్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో కమిషనరేట్ పోలీసు ఉన్నతాధికారుల నుంచి సమాచారం అందుకున్న bomb squad, dog squad team సిబ్బంది వెంటనే వరంగల్ జిల్లా కోర్టు సముదాయానికి చేరుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి దాదాపు రెండు గంటల పాటు కోర్టు ఆవరణలో తనిఖీలు చేపట్టారు. ప్రధానంగా జిల్లా కోర్టు సముదాయంలోని టెన్ కోర్ట్స్ కాంప్లెక్స్ లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఆ కాంప్లెక్స్ లో మొత్తం మూడు ఫ్లోర్లు ఉండగా ప్రతి ఫ్లోర్ ను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. జడ్జీల ఛాంబర్లతో పాటు కోర్టు హాల్లో తనిఖీలు చేపట్టారు. ఇలా దాదాపు రెండు గంటల పాటు శ్రమించి అక్కడ బాంబులేమీ లేవని, అది ఒక బెదిరింపు మెయిల్ మాత్రమేనని గుర్తించారు. ఈ మేరకు పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ సిబ్బంది తిరిగి వెళ్లిపోయారు. మరోపక్క వరంగల్ జిల్లా కోర్టు సముదాయంలో శుక్రవారం బార్ అసోసియేషన్ ఎన్నికల సందడి నెలకొంది. ఈ నెల లెవెన్ బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ నిర్వహిస్తూ ఉండగా శుక్రవారం నామినేషన్లకు చివరి తేదీ కావడంతో కోర్టు ఆవరణ మొత్తం కలకల్లాడింది. ఇంతలోనే బాంబు బెదిరింపు మెయిల్ రావటం, ఆ తర్వాత బాంబ్ స్క్వాడ్ సిబ్బంది రంగంలోకి దిగి తనిఖీలు చేపట్టడంతో ఒక్కసారిగా అక్కడ ఏం జరుగుతుందో తెలియక చాలా మంది అయోమయానికి గురయ్యారు. ఈ క్రమంలో మధ్యాహ్నం రెండు గంటల వరకు తనిఖీలు నిర్వహించిన సిబ్బంది ఆ తర్వాత అక్కడ బాంబులేమీ లేవని నిర్ధారించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.